Hi friends, welcome to I V L Academy. అందరికీ డెబ్బై తొమ్మిదవ సంవత్సర స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి హెడ్లైన్స్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Publish names of sixty five lakh excluded voters S C to E C. Publish అంటే ప్రచురించండి. Names of sixty five lakh excluded voters, మినహాయించబడిన అరవై ఐదు లక్షల మంది ఓటర్ల పేర్లను ప్రచురించండి. పబ్లిష్ నేమ్స్ అంటే పేర్లను ప్రచురించండి. ఆఫ్ సిక్స్టీ ఫైవ్ ల్యాక్ అరవై ఐదు లక్షల పేర్లను ప్రచురించండి. ఎక్స్క్లూడెడ్ ఓటర్స్ అంటే మినహాయించబడిన ఓటర్ల పేర్లను ప్రచురించండి. S C to E C supreme court election కమిషన్కు సూచించింది లేదా సుప్రీంకోర్టు ఎలక్షన్ కమిషన్కు తెలిపింది, ఎన్నికల సంఘానికి తెలిపింది. Jammu and Kashmir cloud burst kills forty, over hundred missing. Jammu and Kashmir cloud burst అంటే జమ్మూ కాశ్మీర్లో కురుస్తున్నటువంటి భారీ వర్షాలు. కిల్స్ ఫార్టీ అంటే నలభై మంది మృతి చెందారు. జమ్మూ కాశ్మీర్లో కురుస్తున్న భారీ వర్షాలకు నలభై మంది మృతి చెందారు. ఓవర్ హండ్రెడ్ మిస్సింగ్, వంద మంది గల్లంతయ్యారు. Heavy rains cause road collapse in Mahabubnagar Divitipalli. Heavy rains అంటే భారీ వర్షాలు, కాజ్ రోడ్ కొలాప్స్ భారీ వర్షాల కారణంగా రోడ్డు కుంగిపోయింది. కాజ్ అంటే భారీ వర్షాల కారణంగా, ఇక్కడ కాదంటే కారణం అని చెప్తుంది. రోడ్ కొలాప్స్ అంటే రోడ్డు కుంగిపోయింది. ఇన్ మహబూబ్ నగర్ దివిటిపల్లి, మహబూబ్ నగర్లోని దివిటిపల్లిలో భారీ వర్షాల కారణంగా రోడ్డు కుంగిపోయింది. ఇక్కడ కాజ్ అనేది వి వన్లో చెప్పడం జరిగింది. హెవీ రెయిన్స్ అంటే భారీ వర్షాలు, ప్లూరల్ బహువచనం కాబట్టి ఇక్కడ కాదనే వి వన్ రావడం జరిగింది. Rain subsides, flood peaks in the Musi. Rain subsides అంటే వర్షం తగ్గుముఖం పట్టింది. సబ్సైడ్ అంటే తగ్గుముఖం పట్టడం. ఇక్కడ సబ్సైడ్స్ అనేది వి ఫైవ్లో ఉంది, ఎందుకంటే రెయిన్ అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి. రెయిన్ సబ్సైడ్స్ వర్షం తగ్గుముఖం పట్టింది. Flood peaks in the Musi, మూసీలో వరదలు తారాస్థాయికి చేరుకున్నాయి. ఫ్లడ్ అంటే వరదలు, పీక్స్ తారాస్థాయికి చేరుకున్నాయి. ఇన్ the Musi, మూసీలో. Minister directs officials to be on alert for next three days. Minister directs అంటే మంత్రి ఆదేశించారు. చాలామంది డైరెక్ట్ అంటుంటారు, కొంతమంది డైరెక్ట్ అంటుంటారు, ఎలా అయినా పలకొచ్చు. ఆక్స్ఫర్డ్ డిక్షనరీలో డైరెక్ట్ అనే ప్రొనౌన్సియేషన్ ఉంది, అలాగే డైరెక్ట్ అని ఉంది. కొంతమంది డైరెక్టర్ అంటారు, మరి కొంతమంది డైరెక్టర్ అంటారు. ఎలా అయినా కూడా కరెక్టే. మినిస్టర్ డైరెక్ట్స్ అంటే మంత్రి ఆదేశించారు. ఎవరిని? అఫీషియల్స్, అధికారులను ఆదేశించారు. టు బి ఆన్ అలర్ట్ అంటే అప్రమత్తంగా ఉండాలని. ఫర్ నెక్స్ట్ త్రీ డేస్, రాబోయే మూడు రోజులు అప్రమత్తంగా ఉండాలని అధికారులను ఆదేశించినటువంటి మంత్రి. Expo on Telugu freedom fighters opens at Salar Jung Museum. Expo అంటే ప్రదర్శన, ఆన్ తెలుగు ఫ్రీడమ్ ఫైటర్స్ తెలుగు స్వాతంత్ర సమర యోధులపై ప్రదర్శన, ఓపెన్స్ ప్రారంభమైంది, ఎట్ సాలార్జంగ్ మ్యూజియం, సాలార్జంగ్ మ్యూజియంలో తెలుగు స్వాతంత్ర సమర యోధులపై ప్రదర్శన ప్రారంభమైంది. Gallantry medal for gritty constable award for thirteen officers. Gallantry medal శౌర్య పతకం ఫర్ గ్రిట్టి కానిస్టేబుల్, సాహసవంతుడైన కానిస్టేబుల్కు శౌర్య పతకం. గ్యాలంటరీ మెడల్ అంటే శౌర్య పతకం అని చెప్పొచ్చు. గ్రిట్టి అంటే సాహసవంతమైనటువంటి, సాహసోపేతమైనటువంటి కానిస్టేబుల్కు శౌర్య పతకం. అవార్డ్ ఫర్ థర్టీన్ ఆఫీసర్స్, పదమూడు మంది అధికారులకు award. Owe life to colleagues, జీవితాంతం సహోద్యోగులకు రుణపడి ఉండండి. ఓవ్ లైఫ్ అంటే జీవితాంతం రుణపడి ఉండండి, టు కలీగ్స్ సహోద్యోగులకు, జీవితాంతం సహోద్యోగులకు రుణపడి ఉండండి. Boating and trekking in Vikarabad closed. Boating మరియు ట్రెక్కింగ్ ఇన్ వికారాబాద్, వికారాబాద్లో బోటింగ్ మరియు ట్రెక్కింగ్ మూసివేత, బంద్ చేశారు లేదా మూసివేశారు. Nine arrested in Madhapur prostitution ring. Nine were arrested అని ఉండాలి, ఇది ప్యాసివ్ ఉండాలి. అంటే తొమ్మిది మంది అరెస్ట్ అయ్యారు. In Madhapur prostitution ring, Madhapur వ్యభిచార ముఠాలో. ప్రాస్టిట్యూషన్ రింగ్ అంటే వ్యభిచార ముఠా. E D files charges against ex I F S officer. E D files అంటే ఈడీ నమోదు చేసింది, ఛార్జెస్ అభియోగాలను, అగెనిస్ట్ ఎక్స్ఐఎఫ్ఎస్ ఆఫీసర్, మాజీ ఐఎఫ్ఎస్ అధికారిపై ఈడీ అభియోగాలు నమోదు చేసింది. School education department committed to building robust system.
పాఠశాల విద్యాశాఖ బలమైన వ్యవస్థను నిర్మించడానికి కట్టుబడి ఉంది. స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అంటే పాఠశాల విద్యాశాఖ. కట్ కమిటెడ్ టు అంటే కట్టుబడి ఉంది. బిల్డింగ్ ఎ రోబస్ట్ సిస్టమ్ బలమైన వ్యవస్థను నిర్మించడానికి, బిల్డింగ్ అంటే నిర్మించడానికి, ఏ రోబస్ట్ సిస్టమ్ అంటే బలమైనటువంటి వ్యవస్థ. పాఠశాల విద్యాశాఖ బలమైనటువంటి వ్యవస్థను నిర్మించడానికి సిద్ధంగా ఉంది. కమిట్ అనే పదం ఎప్పుడు వచ్చినా కూడా ఇమీడియట్గా టు అనే ప్రిపోజిషన్ ఉండాలి. Committed to. Man gets double death penalty for murder, rape of minor. Man gets double death penalty, వ్యక్తికి రెట్టింపు మరణశిక్ష పడింది. ఇక్కడ గెట్స్ అంటే పొందాడు. ఎవరు? వ్యక్తి. వ్యక్తి పొందాడు. ఏం పొందాడు? డబుల్ డెత్ పెనాల్టీ అంటే రెట్టింపు మరణశిక్ష పొందాడు. For murder, rape of minor, మైనర్పై హత్య, అత్యాచారం కేసులో వ్యక్తికి రెట్టింపు మరణశిక్ష పడింది. T G to host first conference for women in police. T G to host అంటే టీజీ నిర్వహించనుంది. హోస్ట్ అంటే నిర్వహించడం. ఫస్ట్ కాన్ఫరెన్స్ ఫర్ విమెన్ అంటే తొలి మహిళా సదస్సును, ఇన్ పోలీస్ పోలీసు విభాగంలో తొలి మహిళా సదస్సును టీజీ నిర్వహించనుంది. Hike in life tax on transport, non transport vehicles. Hike in life tax అంటే జీవితకాల పన్ను పెంపు. హైక్ అంటే పెంపు, ఇన్ లైఫ్ ట్యాక్స్ జీవితకాల పన్ను పెంపు, on transport, non transport vehicles రవాణా, రవాణా ఏతర వాహనాలపై జీవితకాల పన్ను పెంపు. S C C L units in A P must compete globally, help in states progress, Bhatti. S C C L unit in A P, ఆంధ్రప్రదేశ్లోని ఎస్సిసిఎల్ యూనిట్ మస్ట్ కంపీట్ అంటే తప్పకుండా పోటీ పడాలి, గ్లోబల్లీ అంటే ప్రపంచవ్యాప్తంగా పోటీ పడాలి. హెల్ప్ ఇన్ స్టేట్స్ ప్రోగ్రెస్ రాష్ట్ర పురోగతికి సహాయపడాలి. హెల్ప్ అంటే సహాయపడడం, ఇన్ ఇన్ స్టేట్స్ ప్రోగ్రెస్ అంటే రాష్ట్ర పురోగతికి సహాయపడాలి. ఎవరన్నారు? భట్టి అన్నారు. Tricolour to be hoisted on forty lakh houses. నలభై లక్షల ఇళ్లపై త్రివర్ణ పతాకం ఎగరవేయనున్నారు. ట్రికలర్ అంటే త్రివర్ణ పతాకం, టు బి హోస్టెడ్ అంటే ఎగరవేయనున్నారు, హోస్ట్ అంటే ఎగరవేయడం, ఆన్ ఫార్టీ ల్యాక్ హౌసెస్ నలభై లక్షల ఇళ్లపై. Soon T G to have tourist police force. త్వరలో టీజీకి పర్యాటక పోలీస్ దళం రానుంది. సూన్ అంటే త్వరలో. T G to have tourist police force అంటే తెలంగాణకి పర్యాటక పోలీస్ దళం రానుంది. టూరిస్ట్ అంటే పర్యాటక, పోలీస్ ఫోర్స్ అంటే పోలీస్ దళం రానుంది. P M biased on Semicon projects.
Semicon ప్రాజెక్టులపై ప్రధాని పక్షపాతంతో ఉన్నారు. పిఎం బయాస్డ్ అంటే ప్రధాని పక్షపాతంతో ఉన్నారు. ఆన్ సెమీకాన్ ప్రాజెక్ట్స్, సెమీకాన్ ప్రాజెక్టులపై. Musi bridge work halted K T R. Musi వంతెన పనులు ఆగిపోయాయి. మూసీ బ్రిడ్జ్ వర్క్ అంటే మూసీ వంతెన పనులు హాల్టెడ్ ఆగిపోయాయి కేటీఆర్ కేటీఆర్ అన్నారు. Centre for Telangana Studies at M C R H R D faces ఎంసీఆర్హెచ్ఆర్డిలోని Centre for Telangana Studies faces ఎదుర్కొంటుంది. ఫండ్ క్రంచ్ అంటే నిధుల కొరత ఎదుర్కొంటుంది. ఎంసీఆర్హెచ్ఆర్డిలోని సెంటర్ ఫర్ తెలంగాణ స్టడీస్ నిధుల కొరత ఎదుర్కొంటుంది. మెనీ లాంగ్వేజెస్ వన్ ఇండియా, అనేక భాషలు ఒకే భారతదేశం. The Sisyphean quest to bolster manufacturing in India. The Sisyphean quest అంటే సిసిఫియన్ తపన, టు బాల్స్టర్ బలోపేతం చేయడానికి, మ్యానుఫ్యాక్చరింగ్ ఇన్ ఇండియా భారతదేశంలో తయారీని బలోపేతం చేయడానికి సిసిఫియన్ తపన. Federal balance is a key democracy indicator. Federal balance అంటే సమాఖ్య సమతుల్యత లేదా సమాఖ్య సమతౌల్యత. Is a key కీలకం, is a key democracy indicator కీలకమైనటువంటి ప్రజాస్వామ్య సూచిక. సమాఖ్య సమతౌల్యత అనేది కీలకమైన ప్రజాస్వామ్య సూచిక. Remembering the I N A trials and the idea of India. I N A trials మరియు భారతదేశం యొక్క ఆలోచనను గుర్తు చేసుకుంటూ, రిమెంబరింగ్ అంటే గుర్తు చేసుకుంటూ, ఏం గుర్తు చేసుకుంటూ, the INA trials అంటే ఐఎన్ఏ ట్రయల్లను అండ్ మరియు the idea of India భారతదేశం యొక్క ఆలోచనలను గుర్తు చేసుకుంటూ. ఇలా మీరు ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి హెడ్లైన్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.